హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం. సో మనకి వెదర్ అనేది మనకి నెక్స్ట్ వీక్ వరకు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే మరొక అల్పపీడనం అనేది ఏర్పడింది. సో అది మళ్ళీ ఆంధ్ర వైపు దూసుకొస్తుంది అని రూమర్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మనకి ఎటువంటి లో ప్రెషర్ అనేది ఆంధ్ర వైపు వచ్చే అవకాశం అయితే లేదండి. సో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి జనరల్గా మనకి పడతా ఉంటాయి. సో మళ్ళీ అల్పపీడనాలు అయితే ప్రస్తుతానికైతే ఫోర్టీన్త్ వరకు లేవని చెప్పేసి చూడొచ్చు. అయితే బే ఆఫ్ బెంగాల్లో అయితే మాత్రం ఈస్టర్న్ బే ఆఫ్ బెంగాల్లో మనకైతే లో ప్రెషర్ సిస్టమ్ అనేది ఏర్పడడం జరిగింది. అది మయన్మార్ కోస్ట్ వెంబడి వెళ్ళిపోతూ ఢాకా దగ్గర క్రాస్ అవుతుంది. సో దీని యొక్క ప్రభావం అయితే మన మీద ఎటువంటిది ఉండదు. సో దీన్ని మీరు గమనించాలి. ఇక్కడ చూస్తే మయన్మార్ కోస్ట్ తిన్నగా మనకైతే ఈస్ట్ బే ఆఫ్ బెంగాల్లో మనకైతే చూడొచ్చు. So second, third, fourth up to మనకి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్న ఇది మనకి బంగ్లాదేశ్ దగ్గర ఢాకా దగ్గర ఏదైతే బంగ్లాదేశ్ కోస్ట్ దగ్గర ఇదైతే చిట్టిగాంగ్ దగ్గరలో ఏదైతే మనకైతే క్రాస్ అవ్వడం జరుగుతుందన్నమాట ఫిఫ్త్న. అంతే తప్ప ఇది మళ్ళీ ఈస్టర్న్ సైడ్ ఆ విధంగా మయన్మార్ మొత్తం కూడా మనకు వర్షాలు అనేవి ఎక్కువ మొత్తంలో పడతాయి. అయితే మనకైతే ఎటువంటి ప్రభావం అయితే దీని యొక్క ప్రభావం అయితే లేదనే విషయాన్ని క్లియర్గా చూడొచ్చండి. రైతు సోదరులు అయితే భయాందోళన చెందొద్దండి. సో రైతు సోదరులు అయితే భయాందోళన చెందొద్దు. సో మ్యాక్సిమం మనకు తేలిపాటి నుంచి మోస్తరు వర్షం కన్నా తక్కువ మొత్తంలోనే మనకైతే ఆదివారం మరియు సోమవారం మధ్యాహ్నం సమయంలో ఉన్నాయని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో అదే మాదిరిగా మేఘాలు అయితే వస్తూ ఉంటాయి. సో తేలికపాటి వర్షం అనేది అక్కడక్కడ చిరుజల్లు కురిసే అవకాశం మాత్రమే ఉందండి. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే లేవు అని చెప్పేసి మనం అయితే క్లియర్గా చూడొచ్చు. రేపు మధ్యాహ్నం నుంచి మనకి రెండు నుంచి సాయంత్రం ఆరు ఏడు లోపల మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్రలో తేలికపాటి వర్షం అనేది ఉంటుంది. అంటే జస్ట్ చిరుజల్లు కురిసే అవకాశం మాత్రమే ఉంటుంది. అది ఎక్కడ అంటే శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా పర్లాకిమిడి, నెక్స్ట్ మనకి పలాస, శ్రీకాకుళం, పాలకొండ, రాజాం, బొబ్బిలి, పార్వతీపురం, గజపతినగరం, విజయనగరం, రంపచోడవరం, అనకాపల్లి, నర్సీపట్నం, పాడేరు, అరకు వ్యాలీ ఇవన్నమాట. సో అంతకుమించి మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే రేపు లేదని చెప్పేసి చూడొచ్చు. ఏలూరు, దక్షిణ కోస్తా, ఇక దక్షిణ కోస్తాలో మనకైతే చీరాల, నరసరావుపేట, చిలకలూరుపేట, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, అదేవిధంగా కనిగిరి, మార్కాపూర్, గిద్దలూరు, మిట్టపాలెం, కదిరి, అదేవిధంగా నెల్లూరు, గూడూరు, తిరుపతి ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అయితే రేపు కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. రేపు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల. సేమ్ అదేవిధంగా మనకి మండే కూడా సేమ్ అదే ఏదైతే ఆదివారం పడుతుందో అలాగే సోమవారం కూడా మనకి నంద్యాల, కర్నూలు, అనంతపురం, గుంతకల్లు, పొద్దుటూరు, పులివెందుల, కదిరి, కడప, రాయచోటి, అదేవిధంగా మదనపల్లె, చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, మిట్టపాలెం, కావలి, ఒంగోలు, కనిగిరి, అదేవిధంగా దర్శి, మార్కాపూర్, మాచర్ల, నరసరావుపేట, చీరాల, విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు, జంగారెడ్డిగూడెం, రాజమహేంద్రవరం, అమలాపురం, రంపచోడవరం, తుని, అనకాపల్లి, సబ్బవరం, విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా మనకి శ్రీకాకుళం, పార్వతీపురం ఇవన్నీ కూడా మనకి రేపు మధ్యాహ్నం అదేవిధంగా సోమవారం మధ్యాహ్నం మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. అంతకుమించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కానీ ప్రస్తుతం ఎటువంటి తుఫాను కూడా మనకి పద్నాలుగో తారీఖు వరకు మన ఆంధ్రాపై ప్రభావాలు లేవని చెప్పేసి చూడొచ్చు. మీరు ఫేక్ న్యూస్ నమ్మకండి దయచేసి. మ్యాక్సిమం మనకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు లేవు, ఎటువంటి తుఫాన్లు రావట్లేదు. సో ప్రస్తుతానికండి మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం up to fourteenth November. So ఈ టూ డేస్ మినహాయిస్తే మనకి ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మనకి ఎక్కువ మొత్తంలో మంచు తీవ్రత ఉంటుంది, అదేవిధంగా చలి తీవ్రత కూడా ఉంటుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి weather updates. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో weather news for Andhra.